ఎంఆర్ కన్స్ట్రక్షన్స్ వాళ్ళు గుంటూరుకు మూడు వైపులా మూడు మంచి అపార్ట్మెంట్స్ నిర్మిస్తున్నారు పక్కా వాస్తు మంచి మెటీరియల్ వాడతారు మేనేజ్మెంట్ బ్రహ్మాండంగా ఉంటుంది ట్వంటీ అవర్స్ వాటర్ సప్లై మోర్ ఓవర్ టైం కి డెలివరీ ఎంఆర్ కన్స్ట్రక్షన్స్ మీ ఇంటిని అందంగా నిర్మిస్తాం ఇలా మీకు సార్ దీంట్లో మా ఊర్లే వెంకటయ్య ఉండే ఆయన ఊర్లే ఏపీ కూడా అందరూ ఆయన కథ ఉంది ఏం కథ అని అడిగిన ఏలేదయ్యా పొద్దున్నే ఆయన భార్య సర్పంచ్ కాళ్ళకి వచ్చింది ఆయన భార్య సర్పంచ్ కాళ్ళకి వచ్చి కంప్లైంట్ చేసింది మా నన్ను కొట్టిండు జనం పిలిపించి మాట్లాడమని చెప్తే ఆయన పిలిపించిండ్రు పెద్ద మనిషి ఎందుకు ఏం సంగతి అడిగితే నేను మా అమ్మగారి ఇంటికి నువ్వు పాలు వేద్దమన్నాడు నువ్వు పోస్తా అన్న నువ్వు పాలు వస్తాయి ఊక్కోనడు నేను పోసి తీరుతానంటే నన్ను కొట్టిండే పాలెక్కడి నీకు బరే లేదా పాలెక్కడి అని చెప్పి పెద్ద మనిషి అడిగింది అధ్యక్ష అడిగితే నాకు నాలుగు బర్రెలు ఉన్నాయి అన్నాడు అధ్యక్ష ఈ నాలుగు బర్లు ఎక్కడి నీకు ఒకటి కూడా లేకపో మా ఊరందరం చూస్తుంది యాభై మంది ఉన్నాం అందరూ చూ లేదా ఎక్కడిదా అంటే అధ్యక్ష పోయిన బరే దొరికితే సచ్చింది బతికితే పోయింది దొరికితే మా అత్తగారు ఓటు పెడితే నేను ఒకటి ఉంటే నాకు నాలుగు పనులు ఉంటే నా మూడు నాలుగు బర్లు అన్నాడు ఇది కూడా ఎక్కడ ఉంది అధ్యక్ష ఈ గవర్నర్ గారు ప్రసంగము అంతకు మించి ఒక లేదు ఎక్కడ వచ్చినా అధ్యక్ష రైతులకు రుణమాఫీ చేసినారు రైతు భరోసా ఇచ్చినారు పన్నెండు వేల రూపాయలు నా ఈడిఎస్ కార్మికులకు ఇచ్చినారు పన్నెండు వేల రూపాయలు ఆటో కారులకు సేవలకి ఇచ్చినారు ఇరవై ఐదు వందల రూపాయలు అక్క జిల్లలకి ఇచ్చినారు వైఫ్ బోనస్ ఇచ్చినారు పోం బంగారం ఇచ్చినారు ఏది అధ్యక్ష నా విద్యార్థులు చోదా స్కూటీలు ఇచ్చినారు అధ్యక్ష రెండు లక్షల ఉద్యోగాలు ఇచ్చి